నాయక్, ఆటోలో రెండు వరుసలు పెట్టి ఈడ ఒక ఎంట్రన్స్ వదలండి. లోపల పోలా. ఆటోలో ఒక ఆటో ఇట్లా వచ్చి వీళ్ళ బండి లోపల దిగిపోవాలి. అర్థమైందా? ఆ వాళ్లకు ఆటో పక్క ఇవ్వకూడదు. అర్థమైందా? ఏమమ్మా, కొంచెం పక్కకి జరుగు. ఫోన్ ఒక ఆటో ఇక్కడ ఫ్రీ ఫ్లో కావాలి. అర్థమైందా? అటు ఒక ఆటో ఫ్రీ ఫ్లో కావాలి. వీళ్ళు మండీలు మార్చేంత వరకు. వీళ్ళు ఎక్కడైనా కానీ ఈ రోజు వీళ్ళు ఈ పోల్ దాటి ఈ పక్క పెడతారో ఆ రోజు వీళ్ళకి మండీలు మార్చేసి ఏం మళ్ళీ అది తీస్తారంట. ఎప్పుడు తీస్తారంట?
వేరే
మీరు సీట్ వరకు కూడా పెట్టుకోరు, మళ్ళీ బయటికి పెడతారు.
సీట్ లోపల పెట్టుకుంటాం. పూలు పెట్టుకుని సీట్ లోపలికి వెళ్ళిపోతాయి.
సరే, ఒక 15 రోజులు టైం ఇద్దాము, మళ్ళీ చూద్దాం. కాకపోతే వీళ్ళు వచ్చింది పూలు అన్నీ మనం పోల్ ఇవతల పెట్టాం, పోల్ దాటకూడదు. సీరియస్గా చూసుకోండి. బండ్లు ఈడ ఎవరన్నా పెడితే ఈ బండి లిఫ్ట్ చేసి, మన బండి తెప్పించి బండ్లు లిఫ్ట్ చేసి, బండ్లు అంతా ఇటు పెట్టడానికి లేదు. ఏమైనా ఉంటే ఆ పక్క మూల పార్కింగ్ ఇవ్వండి, ఆ చెట్టు అవతల మళ్ళీ పార్క్ చేసుకోండి. ఈడ ఎవరు మోటార్ సైకిల్ ఈడ పార్క్ చేయకూడదు. ఇది మొత్తం నో పార్కింగ్ జోన్. ఇది పెట్టేసి ఈ బండ్లు లోపల పెట్టండి. ఇప్పుడు ఏ బండి వస్తే కూడా ఈ లెవెల్లో రావాలా, ఈడ నిలబడాలి బస్సు. ఒక బస్సు ఇక్కడ, ఒక బస్సు అక్కడ, ఇంకొక బస్సు అయితే ఇంకో ముందర ఎంఎం ఉంది, ఎంఎం కూడా వెనక్కి వచ్చేయాలి. రోడ్డుకి ఏ బస్సు ఉండకూడదు, ఆ రోడ్డు తార్ రోడ్ టచ్ చేయకూడదు. ప్యాసింజర్ వచ్చి కార్ నిలబడి బస్సు ఎక్కినా కూడా మన ఈ బస్ స్టాండ్ రోడ్లోనే ఉండాలి. ఆ తార్ రోడ్లోకి ఎవరు రాకూడదు.
ఆ రోడ్డుకి 10-20 అడుగులు దూరం ఉండాలి.
20 అడుగులు దూరం ఉండాలి. వాళ్ళు కొంచెము షెడ్లు దింపినారు. ఆ షెడ్లు వలన వాళ్లకు అది చాలా బస్ స్టాండ్కి మన దీనికి అడ్డంగా ఉండింది. దానికి గాను ఈరోజు ఇక్కడే విజిట్ చేసి మన టౌన్ ప్లానింగ్ వాళ్ళు వీళ్ళంతా ప్లాన్ చేసి ఇంకా బస్సులు లోపలికి రావాల్సిన అవసరం ఉంది. కొంతమంది ఇక్కడ మోటార్ సైకిల్ పార్కింగ్ చేస్తున్నారు. దయచేసి మీ మోటార్ సైకిల్ ఇక్కడ పార్కింగ్ చేయొద్దండి. అక్కడ ఏదైతే జేఎంసీ పెట్రోల్ బంక్ ఉంది, దాని పక్క భాగంలో మోటార్ సైకిల్ పార్కింగ్ ఉంది. ఇక్కడ నో పార్కింగ్ జోన్ ఇది, మోటార్ సైకిల్ ఇక్కడ పార్క్ చేయకూడదు. రెండవది వచ్చింది పూల అంగళ్ళ వాళ్ళు ఏదైతే వాళ్ళకి పరిధి చూపించినా ఆ పరిధి దాటి పూల అంగళ్ళ వాళ్ళు వస్తే తక్షణం వాళ్ళ అంగళ్ళు మార్చబడుతుంది. ఇదే కాకుండా ఏదైతే బస్సులు ఉన్నాయి, బస్సులు ఇంకా 20 అడుగుల లోపల తీసుకోవాలా. ఈ బస్ ఏదైతే మెయిన్ రోడ్ ఉందో, బెంగళూరు బస్ స్టాండ్ ముందర తార్ రోడ్ ఉంది, R&B road, ఆ రోడ్లో మాత్రం ఏ బస్సు కానీ ఏ బస్సులు ప్యాసింజర్ కార్ కానీ రాకూడదు. ప్యాసింజర్ కార్ వాడికి వచ్చినప్పుడు అది బస్ స్టాండ్ లోపల ఉన్న రోడ్లకు రావాలి. దానివల్ల ఆటంకం, ట్రాఫిక్ ఆటంకం కలగకూడదు. ఆ విధంగా పోలీసు ఇది మొత్తం మార్కింగ్ ఇస్తారు. ఆ విధంగా ఇంకా బస్సులు కూడా నడుపుకోవాలి. బస్ స్టాండ్లో ఉన్న మెయిన్ రోడ్కి ఈ ఉన్న పార్కింగ్కి బస్సులకు పబ్లిక్ ఉన్న ట్రాఫిక్ ఏ మాత్రం అంతరాయం జరగకుండా చూసే బాధ్యత ఇక్కడ ఉన్న బస్ లోడర్ల బాధ్యత, అదేవిధంగా బస్ ఓనర్ల బాధ్యత. మీరు కానీ ఇక్కడ ఏమైనా వాయిలేట్ చేసి, రోడ్ కానీ ఇన్కన్వీనియన్స్ చేసి, ట్రాఫిక్ ఇన్కన్వీనియన్స్ చేస్తే ఇంకా బస్ స్టాండ్ కూడా మార్చే సందర్భాలు వస్తాయని చెప్పి తెలియజేస్తూ, చాలా బాధ్యతగా ఉండాలా, చాలా మీరు సిస్టమేటిక్గా ఉండాలా. ఇప్పుడు టౌన్ జిల్లా హెడ్ క్వార్టర్స్ అయింది. హెడ్ క్వార్టర్స్ అయినప్పుడు చాలా సమస్యలు ఉంటాయి, చాలా ట్రాఫిక్ చాలా ఎక్కువ ఉంటుంది. ఆ విధంగా మనము అందరు సహకరించాలని చెప్పి సవినయంగా కోరుతున్నాం.